హాయ్ అండి, ఈ వీడియోలోనైతే చాలా మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని subscribe చేయడం మర్చిపోకండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, మీకు నచ్చే యూస్ఫుల్ టిప్స్ ఉన్నాయి అనుకుంటే తప్పకుండా రెగ్యులర్ అయితే ఛానల్ని ఫాలో అయితే చేయండి. మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. యూట్యూబ్తో పాటు మన ఇన్స్టాగ్రామ్లో కూడా లైక్ చేయండి, ఫాలో చేయండి. అందులో కూడా మీకు మంచి మంచి టిప్స్ అనేది షేర్ చేస్తూ ఉంటాను. ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఏమొచ్చేసరికి Aara.tips అనేది ఉంటుంది, తప్పకుండా ఫాలోనైతే చేయండి. మన ఫస్ట్ టిప్ అండి, నార్మల్గా అందరి ఇళ్లలో కూడా కామన్గా మనం రెగ్యులర్గా క్యారెట్ అయితే తినే అలవాటు ఉంటుంది. మనం కర్రీస్లో కానీ ఏదైనా టిఫిన్ చేసుకున్నా సరే క్యారెట్ని అయితే వాడుతూ ఉంటాము. మనం మార్కెట్ నుండి ఒకేసారి హాఫ్ కేజీ, పావు కేజీ అలా తెచ్చుకున్నాము అనుకోండి, మనం డైరెక్ట్ ఫ్రిడ్జ్లో కవర్లో పెట్టి పెడితే తొందరగా కుళ్ళిపోతాయి. క్యారెట్ అనేది కొంచెం తడిదనం ఉన్నా సరే క్యారెట్ అనేది తొందరగా కుళ్ళిపోతుంది. క్యారెట్ అనేది కుళ్ళిపోకుండా ఒక 10 to 15 days వరకు ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఒక ఎంటీ బాక్స్ తీసుకొని అందులో ఒక టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ పొట్టు అనేది ఉంటుంది కదా, మనం ఉల్లిగడ్డలు కట్ చేసినప్పుడు ఇలా పొట్టు అనేది తీసేస్తాం కదా, ఆ పొట్టు వేసి దానిపైన ఇలా అన్ని క్యారెట్స్ వేసి మనం బాక్స్లో పెట్టి మూత కనుక పెట్టాము అనుకోండి, మనకి 15 to 20 days వరకు క్యారెట్ అనేది కుళ్ళిపోకుండా చాలా మంచిగానైతే ఉంటాయి. మనము ఉల్లిగడ్డ పొట్టు వేయడం వల్ల అందులో ఉండే తడిదనం అంతా కూడా ఉల్లిగడ్డ పొట్టు అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల మన క్యారెట్ అనేది ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము పచ్చి కొబ్బరి అనేది ఒక 2-3 డేస్ బయట ఉంచినా సరే దానిపైన ఒక ఫంగస్ లాగా ఫామ్ అవుతుంది, కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. సో మనం ఆ కొబ్బరి కూడా ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది. అలా స్మెల్ రాకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే అందులో కొంచెం సాల్ట్ అనేది వేసి మొత్తం అప్లై చేసి మనం డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి 2-3 మంత్స్ వరకైనా సరే కొబ్బరి అనేది పాడవకుండా ఉంటుంది. ఒకవేళ దీనిని మనం ఎండు కొబ్బరిలాగా చేసుకోవాలి అంటే మనం ఎండలో పెట్టి ఎండు కొబ్బరిలాగా కూడా చేసుకోవచ్చు. కొబ్బరి ముక్కలు అయితే చాలా తెల్లగా ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, మనం ఎప్పుడైనా స్వీట్ చేసినప్పుడు స్వీట్లో కంపల్సరీ ఇలాచీని అయితే వేస్తాం కదా. చాలామందికి ఇలా పొట్టు వేయడం ఇష్టం ఉండదు. నేను కూడా పొట్టు అనేది వేయను, ఓన్లీ గింజలు మాత్రమే వేస్తాను. ఇలా పొట్టు అనేది వేస్ట్ అని బయట పడేస్తూ ఉంటాము. అలా పడేయాల్సిన అవసరం లేకుండా ఈసారి నుండి మీరు ఇంట్లో యూస్ చేసే టీ పౌడర్ ఉంటుంది కదా, అందులో వేసి మిక్స్ చేసుకొని మనం టీ కనుక పెట్టుకున్నాము అనుకోండి, చాలా మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం వేస్ట్ అని పడేయాల్సిన అవసరం లేకుండా ఇలానైతే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఎప్పుడైనా సరుకులు తెచ్చుకుంటూ ఉంటాం కదా, మనం డబ్బాలో వేసిన తర్వాత కొంచెం మిగిలిపోయింది అనుకోండి, మనం ఇలానే ఓపెన్ చేసి బయట కనుక పెట్టేస్తే అవి తొందరగా పురుగు అనేది వచ్చేస్తాయి. మనకు ఎంత క్వాంటిటీ ఉన్నా సరే పురుగు అనేది పట్టేస్తుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే మనం ఇలా ఒక నైఫ్ని తీసుకొని ఇలా గ్యాస్ స్టవ్ పైన వేడి చేసుకోవాలి. వేడి చేసి తర్వాత ఇలా కవర్ని కనుక సీల్ చేసాము అనుకోండి, చాలా మంచిగా సీల్ అయిపోతుంది.
మనం ఇలా పోతుంది.
సీల్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. బయట పెట్టినా సరే మనకి పురుగు అనేది పట్టదు, చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఒకవేళ ఎప్పుడైనా తీసి వాడుకోవాలి అంటే వాడుకున్న తర్వాత రిమైనింగ్ అందులో ఇంకా ఏదైనా సరే మిగిలిపోయింది అనుకోండి, ఇలా నైఫ్తో మళ్ళీ కనుక క్లోజ్ చేసాము అనుకోండి, మనకి పురుగు అనేది పట్టకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం పచ్చిమిర్చి అయితే మార్కెట్ నుండి ఒకేసారి పావు కేజీ హాఫ్ కేజీని అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. పచ్చిమిర్చి అనేది మనకి మినిమం ఒక 1 మంత్ 1.5 మంత్ ఉండాలి అంటే ఇలానైతే ట్రై చేయండి. పచ్చిమిర్చి గింజ కలర్ అనేది చేంజ్ అవ్వద్దు, పండ్లు పండకుండా ఉండాలి అంటే మనం మార్కెట్ నుండి తీసుకొచ్చిన వెంటనే ఇలా తొడిమెలు అనేది తీసుకోవాలి. తొడిమెలు అనేది తీసుకున్న తర్వాత ఒక ఎంటీ బాక్స్ తీసుకొని అందులో టిష్యూ పేపర్ అనేది వేసుకొని ఈ పచ్చిమిర్చి అన్నీ కూడా అందులో వేసుకొని మనం మూత పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి 1-1.5 మంత్ వరకు పచ్చిమిర్చి అయితే పాడవకుండా ఉంటాయి. నార్మల్గా ఎప్పుడైనా సరే పచ్చిమిర్చిలో తడి లేకుండా చూసుకోవాలి. తడి ఉంది అనుకోండి అవి తొందరగా కుళ్ళిపోయే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటాయి. మన ఛానల్లో చూపించే టిప్స్ అన్నీ కూడా మన డైలీ లైఫ్లో యూజ్ అయ్యే టిప్సే అండి, చాలా బాగా యూజ్ అవుతాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనం ఇలా పచ్చిమిర్చి తొడిమెలు తీసిన తర్వాత ఈ తొడిమెలన్నీ కూడా వేస్ట్ అని డస్ట్బిన్లో వేస్తూ ఉంటాం కదా, అలా వేయాల్సిన పని లేకుండా దీంతో కూడా ఒక టిప్ అయితే ఉంది అండి. ఇలా అన్నీ ఒక బౌల్లోకి వేసుకొని దాంట్లో ఒక గ్లాస్ వరకు వాటర్ అనేది వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు అనేది వేసుకొని ఒక 10 to 15 minutes అలానే వదిలేయాలి. ఒక 10 to 15 minutes తర్వాత ఆ వాటర్ని మంచిగా కలుపుకొని అందులో ఉండే ఏదైతే మనకి తొడిమెలు ఉంటాయి కదా అవన్నీ కూడా తీసేసి మనకి ఒక స్ప్రే బాటిల్ ఉంటుంది కదా, ఆ స్ప్రే బాటిల్లో ఈ వాటర్ని అంతా వేసుకొని మనకి ఇంట్లో మొక్కలకి కానీ మన కిచెన్ కౌంటర్ టాప్ పైన కానీ ఇంట్లో బొద్దింకలు బల్లులు తిరిగే ప్లేసెస్ ఉంటాయి కదా, ఆ ప్లేసెస్లో కనుక ఈ లిక్విడ్ని స్ప్రే చేసాము అనుకోండి, ఈ ఘాటు వాసనకి మనకి ఇంట్లో బల్లులు బొద్దింకలు అలాంటివి అయితే తిరగవు, మొక్కలకైతే చీడ పట్టకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, మనం నెయిల్ పాలిష్ ఏదైనా ఫంక్షన్స్కి అకేషన్స్కి వెళ్ళినప్పుడు అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. మనం రెడీ అయిపోయిన తర్వాత లాస్ట్ మినిట్లో ఇలా నెయిల్ పాలిష్ పెట్టుకున్నప్పుడు హడావిడిలో మనము పెట్టుకోగానే ఏదైనా పని చేసాము అనుకోండి, నెయిల్ పాలిష్ అంతా కూడా వేరే వాటికి అంటుతుంది, నెయిల్ పాలిష్ అంతా కూడా పోతుంది. అలా కాకుండా వెంటనే ఆరిపోవాలి అంటే ఇలా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని మనం నెయిల్ పాలిష్ పెట్టుకుంటాం కదా, ఆ ఫింగర్ని అందులో కనుక పెట్టాము అనుకోండి, నెయిల్ పాలిష్ అనేది మనకి పాడవకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల నెయిల్ పాలిష్ అనేది వెంటనే ఆరిపోతుంది. తర్వాత మనం ఏదైనా పని చేసుకున్నా సరే నెయిల్ పాలిష్ అనేది పోకుండా చాలా నీట్గా ఉంటుంది. ఎప్పుడైనా సరే హడావిడి ఉంది, తొందరగా వెళ్ళాలి, నెయిల్ పాలిష్ అనేది వెంటనే ఆరిపోవాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి, వెంటనే ఆరిపోతుంది. ఒకవేళ వాటర్ కాకపోయినా ఐస్ క్యూబ్స్లో పెట్టినా సరే వెంటనే ఆరిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా ఇలా ఒక బనానా తీసుకొని అందులో తొక్క అనేది ఉంటుంది కదా, కొంచెం తొక్కననేది తీసుకోవాలి. ఆ తొక్క పైన కొంచెం పసుపు అనేది వేసుకోవాలి. ఆ పసుపు అనేది వేసుకొని మన బాడీలో నార్మల్గా హ్యాండ్స్కి కానీ నెక్ పైన కానీ ట్యాన్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది కదా, మనకి ఎక్కడైతే ట్యాన్ ఫామ్ అవుతుందో ఆ ప్లేస్లో కనుక ఈ బనానా తొక్కతో కనుక రుద్దాము అనుకోండి, మనకి ఇన్స్టాంట్గా మనకి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇలా మనము వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ కనుక చేసాము అనుకోండి, మన స్కిన్ పైన ఉండే ట్యాన్ అనేది చాలా తొందరగా రిమూవ్ అవుతుంది. మనం ఇంట్లోనే ఇలా న్యాచురల్ రెమెడీస్ కనుక ట్రై చేసాము అనుకోండి, మనకి ట్యాన్ అనేది చాలా తొందరగా రిమూవ్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. మనం బయట పార్లర్కి వెళ్ళి వేలల్లో ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా ఇలా ఇంట్లోనే హోమ్ రెమెడీస్ కనుక ట్రై చేసాము అనుకోండి, లేట్ అయినా సరే చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము ఆయిల్ అనేది యూస్ చేసుకున్న తర్వాత ఇలా ఆయిల్ ప్యాకెట్స్ వేస్ట్ అని డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాము. దాంతోనైతే ఇవాళ రీయూజ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనం ఇంట్లో ఉండే వుడ్ ఐటమ్స్ ఉంటాయి కదా, అంటే లైక్ చపాతీ కర్ర కానీ చపాతీ చేయడానికి స్టిక్ తీయడానికి యూస్ చేస్తాం కదా, ఇలా వుడ్ ఐటమ్స్ ఏవైనా పర్లేదు. ఇలా ఆయిల్ ప్యాకెట్ అంతా కట్ చేసి అందులో ఉండే ఆయిల్ అంతా కూడా ఇలా వుడ్ ఐటమ్స్కి అనేది పట్టించేయాలి. పట్టించి ఒక 10 to 15 minutes ఎండలో కనుక ఆరబెట్టాము అనుకోండి, వుడ్ ఐటమ్స్ అనేది చాలా మంచిగా గట్టి పడతాయి. ఇలా చేయడం వల్ల వుడ్ ఐటమ్స్ అనేది స్మెల్ అనేది రావు. ఒకవేళ మనం వాటర్లో కడిగినా సరే తొందరగా పాడవకుండా చాలా గట్టిగానైతే ఉంటాయి. ఈ ఆయిల్ ప్యాకెట్లు ఇలా వాడుకోవచ్చు. నెక్స్ట్ మనం చపాతీ చేసేటప్పుడు చపాతీ పిండిలో కంపల్సరీ ఆయిల్ అనేది వేస్తాం కదా, మనం ఆయిల్ వేయాల్సిన పని లేకుండా ఇదే కవర్లో కొంచెం చపాతీ పిండిని అనేది వేసి మనం గట్టిగా షేక్ చేసి కనుక పిండిని బౌల్లో వేసుకున్నాము అనుకోండి, అందులో ఉండే ఆయిల్ అంతా కూడా పిండికి వచ్చేస్తుంది. అలా కూడా ఆయిల్ ప్యాకెట్ అనేది క్లీన్ అవుతుంది. నెక్స్ట్ మనం ఇంట్లో ఏదైనా గారెలు కానీ బూరెలు కానీ చేసినప్పుడు ఇలాంటి ప్యాకెట్స్ వాడతాం కదా, దానిపైన ఒత్తుకొని ఈజీగా వేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఇంట్లో రెగ్యులర్గా అన్ని కర్రీస్లోకి కారం అయితే వాడుతూ ఉంటాము. ఇలా మనం ఇయర్కి సరిపడా కారం అనేది ఒకేసారి హాఫ్ కేజీ, కేజీ, 2 కేజీస్ అలా పట్టించి పెట్టుకుంటూ ఉంటాం కదా. అందులో మనకి కలర్ చేంజ్ అవ్వకుండా పురుగు పట్టకుండా అంతే ఘాటు ఉండాలి అంటే మనము ఆ డబ్బాలో ఒక 4-5 వెల్లుల్లి కనుక వేసి మూత పెట్టాము అనుకోండి, మనకి కలర్ అనేది చేంజ్ అవ్వదు, పురుగు అనేది పట్టదు, టేస్ట్ అనేది మారదు. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము ఎగ్స్ అనేది బాయిల్ చేసుకుంటూ ఉంటాం కదా, మనం బాయిల్ చేసుకున్నప్పుడు మనకి తొందరగా ఉడకాలి, అలాగే అందులో నుండి ఎగ్ పగిలి సొన అనేది బయటికి రాకుండా ఉండాలి అంటే మనము ఎగ్ బాయిల్ చేసేటప్పుడు అందులో వాటర్లో మనం కొంచెం సాల్ట్ వేసి కనుక పెట్టి ఒక 20 మినిట్స్ అనేది మనం స్టవ్ పైన కనుక పెట్టాము అనుకోండి, ఎగ్స్ అనేది చాలా మంచిగా చాలా తొందరగా ఉడికిపోతాయి. ఇలా చేయడం వల్ల ఎగ్ అనేది పగలకుండా చాలా మంచిగానైతే ఉడుకుతుంది. జస్ట్ ఒక 20 మినిట్స్ అనేది స్టవ్ పైన పెట్టాము అనుకోండి, ఎగ్ అనేది చాలా మంచిగా ఉడుకుతుంది. తర్వాత మనం పెంకు తీసినా సరే చాలా ఈజీగానైతే రిమూవ్ అవుతుంది. ఇంకా మన ఛానల్లో ఎవరైనా చూడనట్లయితే వెళ్ళి చెక్ చేయండి. మంచి మంచి కిచెన్ రిలేటెడ్ టిప్స్ కానీ, గార్డెనింగ్ టిప్స్ కానీ, cleaning tips కానీ, కుకింగ్ టిప్స్ కానీ చాలా రకాల టిప్స్ అయితే ఉన్నాయి. మీకు ఎలాంటి టిప్స్ కావాలన్నా కూడా మన ఛానల్లోనైతే ఉన్నాయి. ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ టిప్స్ అన్నీ కూడా షేర్ చేస్తాను, చెక్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము గుగ్గిలు చేసుకోవడానికి ఇలా శనగలను అయితే వాడుతూ ఉంటాం కదా. ఎప్పుడైనా కర్రీ చేసుకోవాలి అన్నా గుగ్గిలు చేసుకోవాలి అన్నా సరే మనం ఒక 5 to 6 hours కానీ లేదు అంటే ముందు రోజు నైట్ నానబెట్టుకొని నెక్స్ట్ డే కర్రీ అయితే చేసుకుంటూ ఉంటాం కదా. మనం ఒకవేళ నానబెట్టడం మర్చిపోయాము, మనకి ఇన్స్టెంట్గా నానిపోవాలి, ఒక గంటలోనే కర్రీ చేసుకునేది ఉంది అనుకుంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటర్ అనేది వెయిట్ చేసుకోవాలి, అంటే కొంచెం గోరువెచ్చ వేడి కంటే కొంచెం ఎక్కువగా ఉండాలి. తర్వాత అందులో మనం కర్రీ వంటల్లో యూస్ చేసే కుకింగ్ సోడా ఉంటుంది కదా, ఆ సోడాని అందులో వేసి మంచిగా కలుపుకొని ఈ శనగలన్నిటిని కూడా అందులో వేసి మూత పెట్టాము అనుకోండి, మనకి జస్ట్ ఒక 1 అవర్లోనే శనగలు అనేది చాలా మంచిగా నానిపోతాయి. మనకి ఓవర్ నైట్ నానబెడితే శనగలు అనేది ఎలా అవుతాయో సేమ్ అలానే ఇలా హాట్ వాటర్ సోడా వేయడం వల్ల శనగలు అనేది చాలా తొందరగా నానిపోతాయి.
మనకి ఎక్కువసేపు నానబెట్టాల్సిన పని లేకుండా మనకి సోడా అనేది వేయడం వల్ల శనగలు అనేది గంటలోనే నానిపోతాయి. ఎప్పుడైనా నైట్ నానబెట్టడం మర్చిపోయాను, మనకి ఇన్స్టెంట్గా కావాలి అనుకునే వాళ్ళు ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఒకవేళ గిన్నెలో కాకపోయినా హాట్ బాక్స్లో కనుక వేసాము అనుకోండి, ఇంకా తొందరగా నానిపోతాయి శనగలు అనేవి. నెక్స్ట్ టిప్ అని, నార్మల్గా మనము ఇంట్లో ఎప్పుడైనా టిఫిన్స్ చేసుకుంటూ ఉంటాం కదా, పోహా చేసినప్పుడు ఇలాంటి అటుకులను అయితే కంపల్సరీ వాడుతూ ఉంటాము. మనం అటుకులు ఎప్పుడు తీసుకొచ్చినా హాఫ్ కేజీ కేజీ ప్యాకెట్లనే తెచ్చుకుంటాము. మనం ఇలా బాక్స్లో వేసి పెడుతూ ఉంటాం కదా, మనం బాక్స్లో వేసి పెట్టిన తర్వాత కొన్ని డేస్కి అవి పురుగు అనేది వచ్చేస్తాయి, అందులో నల్ల పురుగు అనేది వచ్చేస్తుంది. అలా పురుగు రాకుండా ఉండాలి అంటే అందులో ఒక 4-5 ఎండుమిర్చి అనేది వేసి మనం గాలి తగలకుండా కనుక మూత పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే అవి ముక్క వాసన అనేది రావు, కలర్ అనేది చేంజ్ అవ్వవు. మనం ఇప్పుడైతే ఎండుమిర్చి వేసాం కదా, ఆ ఎండుమిర్చి ఘాటు వల్ల పురుగు అనేది పట్టకుండా చాలా రోజుల వరకు ఈ అటుకులు ఫ్రెష్గానైతే ఉంటాయి. మనం సరుకులు ఎప్పుడు తెచ్చుకున్నా సరే ఇలా చిన్న చిన్న టిప్స్ అనేది కనుక ఫాలో అయ్యామనుకోండి, మనకి పురుగులు అనేది పట్టకుండా, కలర్ మారకుండా, మనకి టేస్ట్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇలా చిన్న చిన్న టిప్స్ కనుక చూసి మనం స్టోర్ చేసుకుంటే మన సరుకులు అనేది కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటాయి.
నెక్స్ట్ టిప్ అండి,
నార్మల్గా మనము ప్రెషర్ కుక్కర్ అనేది ఇంట్లో పప్పు ఉడకబెట్టడానికి అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. ఇలా ప్రెషర్ కుక్కర్ పెట్టినప్పుడు కొన్నిసార్లు ఆ ప్రెషర్ కుక్కర్ నుండి వాటర్ అనేది లీక్ అయిపోతుంది, స్టవ్ నిండా పడుతుంది. మళ్ళీ ప్రతిసారి స్టవ్ అంతా క్లీన్ చేయాల్సి వస్తుంది. పప్పు కూడా వాటర్ అనేది లీక్ అవ్వడం వల్ల తొందరగా ఉడకదు. అలా వాటర్ అనేది లీక్ అయినా సరే స్టవ్ అంతా పాడవకుండా ఉండాలి అంటే ఇలా మనము విజిల్ పెట్టడానికి ముందు ఒక టిష్యూ పేపర్ అనేది కుక్కర్ మీద పెట్టేసి దానిపైన కనుక విజిల్ పెట్టాము అనుకోండి, అందులో నుండి వచ్చే ఎక్సెస్ వాటర్ అంతా కూడా టిష్యూ పేపర్ అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల మనకి ప్రతిసారి క్లీన్ చేయాల్సిన బాధ తప్పుతుంది. అలాగే కుక్కర్ కూడా చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. పప్పు అనేది కూడా చాలా తొందరగా ఉడికిపోతుంది. మనకి ప్రతిసారి క్లీన్ చేయాల్సిన బాధ లేకుండా ఇలా ఒక టిష్యూ పేపర్ అనేది రిమూవ్ చేసుకున్నాము అనుకోండి, కుక్కర్ అనేది కూడా మనకి క్లీన్ చేయడం చాలా ఈజీ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, మనము ఇంట్లో ఎప్పుడైనా సరే చాలామంది చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైనా సరే చాలామందికి ఇంట్లో ఫ్రైడే ఫ్రైడే కానీ సాంబ్రాణి వేసే అలవాటు ఉంటుంది. ఇలా బొగ్గుల్ని అంటు పెట్టుకోవాలి అంటే మనకి కిరసనాయిల్ కానీ లేదు అంటే పెట్రోల్ డీజిల్ ఏదైనా కావాలి. అలాంటిది అవసరం ఏది లేకుండా ఇలా బొగ్గుల్లో ఒక 2-3 హారతి కర్పూరం ఉంటాయి కదా, అవి వేసి కనుక వెలిగించాము అనుకోండి, బొగ్గులు అనేది చాలా మంచిగా అంటుకుంటాయి. తర్వాత మనం అందులో ఊదు కానీ గుగ్గిలం కానీ సాంబ్రాణి కానీ వేసాము అనుకోండి, పొగ అనేది చాలా మంచిగా వస్తుంది. ఇల్లంతా కూడా చాలా ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనము ఇంట్లో చపాతీ చేసుకోవడానికి కంపల్సరీ ఇలా ఆశీర్వాద్ గోధుమ పిండినే వాడుతూ ఉంటాము. మనకి ఆశీర్వాద్ పిండి అనేది ఎక్కువ డేస్ పురుగు పట్టకుండా ఉండాలి, ఇలా ప్యాకెట్లో ఉన్నా సరే పురుగు పట్టొద్దు అంటే అందులో ఒక 2-3 బిర్యానీ ఆకులు వేసి ఇలా నేను వీడియోలో చూపించినట్టుగా కవర్ని కనుక నీట్గా ఫోల్డ్ చేసి గాలి తగలకుండా ఒక రబ్బర్ బ్యాండ్ కనుక వేసి పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే ఇలా గోధుమ పిండి అనేది పురుగు పట్టకుండా ఫ్రెష్గానైతే ఉంటుంది. ఈవెన్ కవర్లో ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేకుండా ఇలా గట్టిగా గాలి తగలకుండా కవర్లో పెట్టినా సరే మనకి పురుగు అనేది పట్టదు, ఉండల్లాగా మారదు, మనకి పిండి అనేది చేదు రాకుండానైతే ఉంటుంది.
నెక్స్ట్ టిప్, ఇది అందరికీ యూజ్ అయ్యే టిప్పు. చలికాలంలో చాలామంది 90% పీపుల్ ఫేస్ చేసే ప్రాబ్లమే ఇది. మనకి పెరుగు తోడేసుకోవాలి అంటే చలికాలంలో మనం ఎంత తొందరగా తోడైనా సరే నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా పెరుగైతే తోడుకోదు. పిల్లలకి బాక్స్లో పెట్టాలన్నా హస్బెండ్కి బాక్స్లో పెట్టాలి అన్నా పెరుగు అనేది సరిగ్గా తోడుకోదు. మనకి చలికాలంలోనైనా సరే ఏ కాలంలోనైనా సరే మినిమం గంట 2 గంటలలో పెరుగు తోడుకోవాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. నార్మల్గా మనకి పాలు అనేది గోరువెచ్చగా ఉన్నప్పుడే తోడు వేసుకుంటాం కదా, గోరువెచ్చని వేడి కంటే కొంచెం వేడి అనేది ఎక్కువగా ఉంచుకోవాలి. అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు పెరుగు అనేది మంచిగా కలుపుకొని ఇలా తోడు వేసిన తర్వాత ఒక గ్లాస్ తీసుకొని ఇలా పాలని అటు ఇటు మంచిగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకొని మనం మూత పెట్టి కనుక పెట్టాము అనుకోండి, మనకి చలికాలంలోనైనా ఏ కాలంలోనైనా సరే వితిన్ 1 or 2 అవర్స్లో మనకి గడ్డ పెరుగు అనేది రెడీ అయిపోతుంది. ఎప్పుడైనా సరే మీ ఇంట్లో అర్జెంటుగా పెరుగు కావాలి, ఇన్స్టాంట్గా పెరుగు అనేది తోడుకోవాలి అంటే ఇలానైతే ట్రై చేయండి. మనం అటు ఇటు వడపోయడం వల్ల పెరుగు అనేది అందులో మంచిగా కలిసిపోతుంది. సో దానివల్ల పెరుగు అనేది తొందరగా తోడుకోవడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. నేనైతే ఎప్పుడైనా అర్జెంటుగా కావాలి అంటే మా ఇంట్లోనైతే ఇలానే ట్రై చేస్తాను. మీరు కూడా నెక్స్ట్ టైం అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనం బ్యాంగిల్స్ అనేది శారీకి తగ్గట్టుగా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ బ్యాంగిల్స్ అయితే మ్యాచింగ్ బ్యాంగిల్స్ ఇలా స్టోన్ బ్యాంగిల్స్ అయితే వేసుకుంటూ ఉంటాం కదా. కొన్నిసార్లు మనం బ్యాంగిల్స్ వేసుకునేటప్పుడు ఏంటి అంటే సైజ్ కరెక్ట్గా లేకపోయినా ఏదైనా స్టోన్స్ ఉన్నా సరే మన చేతికి సరిగ్గా గాజులు అనేది ఎక్కవు. సో అలాంటప్పుడు చాలామంది సోప్ కానీ వ్యాజ్లిన్ కానీ పెట్టి ఎక్కించుకుంటూ ఉంటారు. ఆ పని ఏది లేకుండా జస్ట్ ఇలా మనకి క్యారీ బ్యాగ్ ఉంటుంది కదా, ఆ క్యారీ బ్యాగ్ని ఇలా హ్యాండ్కి వేసుకొని కనుక ఎక్కించాము అనుకోండి, చాలా ఈజీగా ఎక్కుతాయి గాజులు అనేది. సో మనకి అందులో ఏమైనా స్టోన్స్ ఉన్నా కూడా కుచ్చుకుపోతాయి అనే పని లేకుండా మనకి కవర్ వేయడం వల్ల మనకి చాలా ఈజీగా ఎక్కుతాయి. ఒకవేళ మనం తీసేటప్పుడు రాకపోయినా సరే ఇలా కవర్ వేసి కనుక తీసాము అనుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. నెక్స్ట్ టిప్, నార్మల్గా మనం ఊరగాయలు అయితే ఇయర్కి సరిపడా ఒకేసారి పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇలా మామిడికాయ పచ్చడి పెట్టుకున్న తర్వాత మిస్ అయ్యి అందులో కనుక ఉప్పు ఎక్కువైంది అనుకోండి, ఆ పచ్చడి అనేది ఎవరూ కూడా తినడానికి ఇష్టపడరు. మనం తిన్నా కూడా అంత ఉప్పుగా అనిపిస్తుంది. అందులో ఉప్పు అనేది పోవాలి అంటే మనం బొగ్గులు ఉంటాయి కదా, ఆ బొగ్గుల్ని నీట్గా కడిగి వాటర్ లేకుండా తుడిచి అందులో నైట్ పెట్టి పడుకొని మార్నింగ్ కనుక తీసేసాము అనుకోండి, అందులో ఉండే ఎక్సెస్ ఉప్పు అంతా ఈ బొగ్గు అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల అందులో ఉండే ఎక్సెస్ సాల్ట్ అంతా కూడా బయటికి పోతుంది. సో నెక్స్ట్ మనం చట్నీ తిన్నా కూడా టేస్ట్ అనేది మారుతుంది, ఉప్పు అంతా పోతుంది కాబట్టి టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది.
లాస్ట్ టిప్.
ఇది అందరికీ యూజ్ అవుతుంది. ఈ రోజుల్లో అందరూ కూడా ఇంట్లోనే నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకుంటున్నారు. బయట మార్కెట్ నుండి తీసుకొస్తే అది కల్తీ, ఒరిజినల్ ఉండట్లేదు అనేసి చాలామంది ఇంట్లోనే నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకుంటున్నారు. అలా ప్రిపేర్ చేసిన నెయ్యి మనకి 1 kg 2 kgs అలా ఉన్నా సరే మనకి మినిమం ఒక 1 ఇయర్ అయినా సరే అది స్మెల్ రాకుండా ఉండాలి అంటే మనం చేసినప్పుడు ఏదైతే టేస్ట్ ఉందో ఎండ్ వరకు అదే టేస్ట్ ఉండాలి అంటే మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని అందులో ఒక చిన్న బెల్లం ముక్కను అనేది పెట్టుకోవాలి. ఇలా బెల్లం ముక్కను అనేది పెట్టడం వల్ల నెయ్యి అనేది కలర్ మారదు, టేస్ట్ అనేది మారదు, అలాగే స్మెల్ అనేది కూడా రాదు. మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే నెయ్యి అనేది చాలా ఫ్రెష్గానైతే పూస పూసల్లాగా ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, పసుపు కుంకుమ అందరి ఇళ్ళలో కూడా పూజకి వాడుతూ ఉంటాము. పసుపు అయితే కర్రీస్లో కూడా వాడుతూ ఉంటాము. మనం ఒకేసారి తెచ్చి పెట్టుకున్నప్పుడు అది పురుగు పట్టకుండా, కలర్ మారకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే అందులో ఒక ఆర్త కర్పూరం వేసి కనుక మూత పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే పురుగు అయితే పట్టదు, కలర్ అనేది చేంజ్ అవ్వదు, ఫ్రెష్గానైతే ఉంటుంది. I hope మీకు టిప్స్ అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లోనైతే తప్పకుండా చేయడానికైతే ట్రై చేస్తాను. ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ అయితే చేయండి.